శ్రీమద్ భాగవతం పార్ట్ 16 బై అరవిందం కుమార్ అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులందరితో షేర్ చేసి ఆనందించండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయే. ఓం నమో భగవతే వాసుదేవాయ. గురువు యొక్క ప్రాశస్త్యము, గురు వైభవం మనకి కనపడుతుంది ఇప్పుడు. కాబట్టి మంచి మాటలు చెప్పి భక్తులను భగవంతుని దగ్గరికి చేర్చే ప్రయత్నం చేసేవాడు ఎవరైతే ఉంటారో ఆయన గురువు. అంతేకాని తనకున్నటువంటి పాండిత్యమంతా కూడా ఆవిష్కరించడం కోసం అని చెప్పేసి పెద్ద పెద్ద విషయాలు తీసుకువచ్చి చెప్పేసి ఆ ఎదుటివాడికి అర్థం కాకపోతే వాడు పాపం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయేటట్టు చేసేవాడు గురువు కానే కాడు. ఇక్కడ మనకు మరణించే వారికి ప్రతినిధి ఎవరంటే పరీక్షిత్తు మహారాజు. ఈ జగత్తులో అందరూ కూడా 7 రోజుల్లో మరణించాల్సిన వాళ్లే. కాబట్టి ఆయన దేశాన్ని ఏలినవాడు కావచ్చు, మహాజ్ఞాని కావచ్చు, గొప్ప చిత్రకారుడు కావచ్చు, కవి కావచ్చు, పండితుడు కావచ్చు, ఎవరైనా సరే ఎంతకాలం బతుకుతారు అంటే 7 రోజులే. చనిపోవడానికి కూడా 8వ రోజు లేనే లేదు. చనిపోతే అది ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఈ 7 రోజుల్లోనే చచ్చిపోవాలి. కాబట్టి ఇది ఎవరికైనా సరే 7 రోజులే. ఈ 7 రోజుల్లో మోక్షాన్ని పొందడానికి ఏమి చేయాలని పరీక్షిత్తు వేసిన ప్రశ్న అది మన యొక్క అందరి తరఫున వేసినటువంటి ప్రశ్ననే. ఇప్పుడు శుకుడు జవాబు చెప్పడానికి సిద్ధపడుతున్నాడట. దాన్ని పరీక్షిత్తు అందుకున్నట్లు ఎవరైతే మనం అందుకుంటామో మనందరం కూడా పరీక్షితులా కూడా మోక్షాన్ని పొందే అవకాశం మనకు ఉంటుందట. వయస్సు పెరిగినా కొద్దీ కూడా మన లోపట విచిత్రమైనటువంటి ఆలోచనలు మొదలవుతుంటాయట. పిల్లలు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో స్థిరపడిపోయిండ్రు, ఇంకా నన్ను ఉద్ధరించేవారెవరు, నా పని నేను చూసుకోవాలి, నన్ను నేను ఉద్ధరించుకోవాలి, కాబట్టి నేను ఈ భగవంతునికి అభిముఖంగా నేను ఇప్పటి నుంచి నా ప్రయత్నం ప్రారంభించాలని చెప్పేసి భూషయనం చేసి తలగడ బదులుగా చేతిని పెట్టుకుని పడుకోవడానికి ప్రయత్నించారట.
పడుకోవడానికి గదులే అక్కర్లేదట. వెళ్ళిపోయేటువంటి ఈ శరీరం వెళ్ళిపోతుంది. ఈ భగవంతునితో నిర్మితమైనటువంటి ప్రకృతి ఉంది, గుహలు ఉన్నాయి. ఈ గుహల్లోకి వెళ్ళి ఎందుకు తప్పించలేం మనం? కాబట్టి భగవంతుడు ఇచ్చిన దాంతో సంతృప్తి పడి ఆ భగవద్ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఆధ్యాత్మిక జీవితాన్ని గడపడానికి ప్రయత్నించాలి. ఈ సంసార లంపటాన్ని, ఇంద్రియ లౌల్యాన్ని, లేనిపోని అహంకారాన్ని తగ్గించుకొని మన గతం గురించి మాట్లాడడం తగ్గించాలి. మొట్టమొదట ప్రయత్నపూర్వకంగా భగవంతుని గురించి మాట్లాడడం ప్రారంభించాలి. సుమారుగా 60 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి ఇంకో కొత్త రకం మనకు ఒక అలవాటు వస్తుందట, అవలక్షణం. అది ఏంటంటే దానికి సరిగ్గా పదం చెప్పాలంటే వాచాలత్వం, అంటే వాగుడు, అతివాగుడు. కాబట్టి తనంత వాడిని తాను అనేటువంటి అహంకారాన్ని పెంచి పోషించుకుంటామట. ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసినటువంటి కొన్ని తప్పు పనులను కూడా మనము గొప్పగా చెప్పుకుంటామట, దాన్ని ఏదో సాధించినట్లు. వయసులో ఉండగా అలా ప్రవర్తించానంటే చెప్పేసి క్షమాపణ మాత్రం చెప్పమట మనం. కాబట్టి తను చేసినటువంటి ఆ పనులకు మన కొడుకులకు మనవలకు చెబుతూ ఉంటామట గొప్పగా. ఇంకా లేనిపోయినటువంటి అభిజాత్యాలన్నింటినీ కూడా ఒంటికి పెట్టి సుఖంగా, ఇంకా సుఖంగా జీవించుదామని అనుకుంటామట మనం. ఎంత సుఖంగా దీన్ని ఉంచుదామని మనం అనుకుంటున్నామో, వెళ్ళిపోయే సమయం వచ్చినప్పుడు ఎన్ని సుఖాలు తీసుకువచ్చి అక్కడ పెట్టినా కూడా ఈ సంసారం నందు సాధించినటువంటి ఏ ఉపకరణం చేత మరణాన్ని మాత్రం తప్పించుకునే పరిస్థితి లేదు అని చెప్పేసి శుకబ్రహ్మ తీర్పు చెప్తున్నాడు. కాబట్టి భార్య కానీ, బిడ్డలు కానీ, మనవలు కానీ, భర్త కానీ, విద్యార్హతలు కానీ, వాహనం కానీ, ఉద్యోగం కానీ, సంపాదించిన డబ్బు కానీ, ఇవేవి కూడా అక్కడ మనకు అక్కడికి రావు. ఈ భౌతిక సంబంధములు కానీ, వ్యక్తులు కానీ, ఆస్తులు కానీ, సంపద కానీ ఏవి మనల్ని రక్షించవు. ఒక్కటే భగవంతుని యొక్క పాదాలను పట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అవి మాత్రమే మనల్ని రక్షిస్తాయి. వివేకము, ఈ వివేకాన్ని తెలుసుకో అని చెప్పేసి శుకబ్రహ్మ చెప్తున్నాడు. వివేకం అంటే ఏంటి అంటే, ఇంతకాలము ఈ ఏ ఇంద్రియాల యొక్క లంపటం నందు పడి ఉన్నామో దాన్నే పట్టుకొని ఆ సంసారంనే పట్టుకుంటే మృత్యువును తప్పించుకోవడం సాధ్యం కాదు. కాబట్టి భగవంతుని పాదాలను పట్టుకోవడం వల్ల మాత్రం చేతనే మనము మృత్యువును తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుందట. భగవంతుని పాదాలు పట్టుకుంటే మృత్యువు రాదు. మృత్యువు వాత పడినది దేహానికంతే, ఆత్మకు మృత్యువు లేదు. మృత్యువు లేదని ఆత్మగా నిలబడిపోయిన వాడు మృత్యువును పొందడం లేదు, ఆయన మోక్షాన్ని పొందుతున్నాడట. దేహమే తాను అనుకున్నప్పుడు మృత్యువును పొందుతున్నాడు. కాబట్టి ఇప్పుడు దేహము తాను కానన్న జ్ఞానాన్ని కలగాలట. అటువంటి జ్ఞానము ఎవరి వల్ల వస్తుంది? గురువు వల్ల వస్తుంది. గురువు యొక్క అనుగ్రహం వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనమాట. అటువంటి గురువుతో నిరంతరము అనుసంధానం మనము కావాలట. గురువు అనుగ్రహం కోసం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ప్రయత్నం చేసి భగవంతుని పాదాలు గట్టిగా పట్టుకోవాలి. అలా పట్టుకుంటే కలిపురుషుడు మన యందు ప్రవేశించి మనకు ఈ ఎటువంటి వ్యామోహాన్ని కూడా కల్పింపలేడట.
కాబట్టి ఈ విషయాలను స్పష్టంగా మనము జీవితంలో గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి విషయాన్ని మనకు శుకబ్రహ్మ చెప్తున్నాడు. ఏంటంటే, నేను ఎప్పుడూ ఉండే ఆత్మను అది తెలుసుకుంటుంది, ఆ తెలుసుకుంటున్నది నేను, అది ఎప్పుడూ ఉంటుంది, దానికి ఆత్మకు మృత్యువు లేదు, ఇది పడిపోతున్నప్పుడు కూడా ఇది పడిపోతుందని అది సాక్షిగా తెలుసుకుంటుంది అని చెప్పేసి ఆ విధంగా ఆ మాయ ఏదైతే ఉందో మృత్యువు లేదు అని అంగీకరించగలిగి అది నిలబడగలిగితే మాయ తొలగినట్టట. ఆ మాయ తొలగడం అనేది అంత తేలిక విషయం అయితే కానే కాదు, అది సాధన వల్ల వచ్చేటువంటి విషయము. అందుకే అంటున్నాడు, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదా హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. పరీక్షిత్ మహారాజా, నీవు భగవంతుని కొరకు ఎక్కడా కూడా తిరగాల్సిన అవసరం లేదయ్యా. శ్రీహరి ఒక్కడే, అది తప్ప ఇంకొకటి లేనే లేదు. ఈ విశ్వము హరి, హరి విశ్వం ఒకటే రెండుగా అలా కనబడుతూ ఉంటుంది మనకు. మనం వేలితో కంటిగుడ్డును నొక్కి ఎదుటి వ్యక్తిని చూసినట్లయితే అప్పుడు ఎట్ట కనబడతారు మనకు? ఎదుటి వ్యక్తి రెండుగా కనబడతారు. కాబట్టి అజ్ఞానం చేత లోకంలో భగవంతుడు లోకము ఇంకా ఇంకా అలా చాలా కనబడుతూ ఉంటాయి. కానీ మనం చేయాల్సిందంటే జ్ఞాననేత్రం చేత చూస్తే ఉన్నది మాత్రం ఒకటేనయ్యా. నీవు కాని సక్రమంగా వినదలుచుకుంటే హరిమయం కాని పదార్థం ఈ ప్రపంచం నందు లేనే లేదు అసలు. ఇది తెలుసుకుని సమస్తము ఆ భగవంతుని యొక్క మయం జగత్తు అని చెప్పి మనం అంగీకరించి అంతటా బ్రహ్మాన్ని చూసి ఉన్నది బ్రహ్మమే, ఇది పడిపోతుంది, ఇది పంచభూతములు, బ్రహ్మాండంలో ఉన్న పంచభూతముల నుండియే పిండాండంలో ఉన్న పంచభూతములు, తన్మాత్రలు, ఇంద్రియాలు అన్ని వచ్చావయ్యా. ఇదంతా ఈశ్వరుని యొక్క నిర్హేతుకమైనటువంటి లీల అని మనం ఒకవేళ అంగీకరించగలిగినట్లయితే ఉత్తర క్షణమే మోక్షం అని చెప్పేసి మన లోపల భక్తి నిలబడ్డానికి శుకబ్రహ్మ ఈ మాట చెప్తున్నాడట. నీవు చేయాల్సింది ఏమిటో తెలుసా పరీక్షిత్ మహారాజా? నీ అంత నీవుగా నేను భక్తిగా ఉంటా భక్తిగా ఉంటా అంటే కుదరదయ్యా. నీకు ఆ భగవంతుని అంత పూనిక ఉండాలి. ఇంట్లో కూర్చుని భగవంతుని మీద భక్తి రావాలి అనుకుంటే రాదు. భగవంతునికి ముందు నీవు నమస్కారం చేయడం మొదలు పెడితే ఆయన నీకు ఒక దారి చూపిస్తాడు. భగవంతుని యొక్క కథలు వినడం అనే స్థితికి నిన్ను తీసుకువెళ్తాడు. కానీ మనిషి కొన్ని కోట్ల కోట్ల జన్మల వరకు అసలు భాగవత కథ వైపే వెళ్ళాడట.
కానీ వెళ్ళాడు అంటే అతని జీవితంలో గొప్ప మార్పు ప్రారంభమైనట్లే. అది విసుగులేనిది, అశాంతము రక్షణ ఇయ్యగలిగినదయ్యా. ఎవరికైనా సరే భగవంతుని కథలు అనేవి మన యొక్క చెవులకు ఎంతో మాధుర్యంగా, ఆహ్లాదంగా, ఎంతో సంతోషంగా ఉంటావయ్యా. భగవంతుని కథలను వినడం మనం ప్రారంభిస్తే భక్తి కలుగుతుంది. ఆ భక్తితో అంతటా నిండి ఉండి చూస్తున్నవాడు, చేయిస్తున్నవాడు ఆ యొక్క భగవంతుడే అనేటువంటి భావన నీకు కలిగిన నాడు నీకు తెలియకుండా భక్తిలో ఒక విచిత్రం ఏర్పడుతుంది. ఏదో ఒక పూజా గదిలోకి వెళ్ళి ఒక పావు గంట అరగంట పూజ చేయడం కాదయ్యా అని చెప్పేసి ప్రహ్లాదుని విషయాన్ని ఒకసారి మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ప్రహ్లాదుని తర్వాత వస్తున్న విషయము గుర్తు చేసుకో, ప్రహ్లాదుడు ఏ విధంగా ఉండాలనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవడం అనమాట. మంచి విషయాలు ఎన్నిసార్లు మనం మళ్ళీ మళ్ళీ స్మరణ చేసుకుంటే అంత మంచిది. కాబట్టి ప్రహ్లాదుని యొక్క జీవితంలో పట ఆయన యొక్క జీవన విధానాన్ని మనకు పోతన మహత్యులు ఈ యొక్క చక్కటి పద్యంలో చూపిస్తున్నారు మనకు. పానీయంబులు త్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృత స్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడు ఏ తద్విశ్వము భూవరా. కాబట్టి భక్తికి ఒక నియమము, ఒక సమయము అవసరం లేదయ్యా. భక్తి అలవాటైందనుకుంటే స్వప్నం నందు కూడా భగవంతుని గురించి ఆలోచిస్తారట. మనస్సుకు ఉండేటువంటి చాలా గొప్ప బలము, చాలా గొప్ప బలహీనత కూడా ఒకటేనట. అది తెలుసుకోకుండా భాగవతం చదివితే మాత్రం అర్థం లేదు. మనసు ఎప్పుడు కూడా మీరు ఉండమన్నటువంటి చోట ఉండదు. భక్తి పరిణితి చెందితే నీవు ఏ పనిలో ఉన్నా సరే నీ మనస్సు ఆ భగవంతుని పాదాల దగ్గర ఉంటుందయ్యా. కాబట్టి భగవంతుని యొక్క కథలు వినడంతో ప్రారంభమవుతుంది ఈ విషయము. ఇంద్రియాలను ఎలా వాడితే అవి ఎలా పుచ్చుకుంటాయి. మీరు తీసుకెళ్లి దుష్ట వస్తువు ముందు పెట్టినట్లయితే దాన్నే పట్టుకుంటుంది. మీరు దీపం వంక చాలాసేపు చూసి కళ్ళు మూసుకుంటే వెంటనే ఆ దీపం యొక్క శిఖ మీ కళ్ళలో కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇంద్రియాలతో ఏ వస్తువును తాదాత్మ్యంతో జాగృతిలో చూశారో దాన్ని స్వప్నంలో కూడా చూస్తూ ఉంటారు. సంస్కారం కూడా దాన్ని బట్టి వస్తూ ఉంటుంది నాయన. గుళ్ళోకి వెళ్ళడం, ప్రదక్షిణలు చేయడం, భగవంతుని గురించి మాట్లాడుకోవడం వంటి పనులు చేయడానికి మనసు ముందు మొరాయిస్తుంది.
అటువంటి పనులు చేయడానికి మనసు ముందుకు రాదు. కానీ నెమ్మదిగా మన మనస్సుకు అటువైపు మనం పనుల వైపు తిప్పామనుకుంటే ఇక అది మెల్లమెల్లిగా మొరాయించడం మానేసి ఊరుకుంటుంది. నెమ్మదిగా గుళ్ళోకి వెళ్ళి వెళ్ళడం, ప్రదక్షిణలు చేయడం, భగవంతుని గురించి మాట్లాడుకోవడానికి అలవాటు పడిపోతుంది. అదే మనసుకున్నటువంటి గొప్పతనమయ్యా. కాబట్టి భాగవతం అనేది మనస్సుకు ఆలంబనం చేస్తుంది, మనస్సును మారుస్తుంది, భగవంతుని వైపు తిప్పుతుంది. దీనిని అందరూ పొందలేరయ్యా. ఈ అదృష్టం పొందాలి అంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఎవరిని ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడో వారు మాత్రమే భాగవతాన్ని వింటారయ్యా, అందరూ భాగవతాన్ని వినలేరు. కాబట్టి నీవు భగవత్ కథాశ్రవణంతో ప్రారంభం చెయ్యి. ఈ సమస్త జగత్తును సృష్టించిన వాడు ఆయనే అని చెప్పేసి శుక్రాచార్యుల వారు శ్రవణం యొక్క మహత్యాన్ని పరీక్షిత్తు మహారాజుకు చెప్పాడట. ఇది గురువు యొక్క వైభవం మనకు తెలుస్తుంది. గురువు తలుచుకుంటే మన జీవితాలనే మార్చేయగలడు. అందుకే గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్తున్నారు అన్నమాట. కాబట్టి ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపమే గురువు. కాబట్టి ఆ గురువును మనం నిరంతరం కూడా మన మనసు లోపట మనం ఎప్పుడు కూడా వారిని స్మరించుకుంటూ ఉండాలి. ఏ ఇబ్బందిలో ఉన్నా గురునామ స్మరణ చేసుకుంటే చాలు, మనకు ఆ ఇబ్బంది లోపట తప్పకుండా ఒక పరిష్కారం దొరికే అవకాశం ఉంటుందని చెప్తూ ఇక్కడ పరీక్షిత్తు మహారాజుకు శుక్రాచార్యుల వారు చెప్తున్నారట. ఇక్కడ ప్రధానంగా మరి గురువు యొక్క విషయం పూర్తయిపోయిన తర్వాత భగవంతుని యందు మన మనసు ఎట్లా నిలుపుకోవాలనే విషయాన్ని చాలా చక్కగా మనకు విషయాన్ని వివరిస్తున్నారు శుక్రాచార్యుల వారు. దాని కొరకు ఏం చెప్తున్నారంటే, గృహంలో మనం నివసిస్తున్నప్పుడు గృహము మనస్సులో లేకుండా చూసుకోవాలట. నావలో ప్రయాణం చేస్తున్నప్పుడు నావలోపట నీళ్లు రాకూడదు, మనస్సులో విషయాలు ప్రవేశించరాదు. బ్రహ్మచర్యాన్ని విధిగా పాటించాలి. కాబట్టి ఏకాంతవాసమును నలవర్చుకోవాలి, ప్రాణాయామం కొనసాగిస్తూ ప్రణవధ్యానాన్ని సాగించాలి, మనస్సును నిగ్రహించాలి, సంకల్పాన్ని నిరోధించాలని మన శుకబ్రహ్మ చెప్తున్నారట. శుక్రాచార్యుల వారు కాదు, శుకబ్రహ్మ చెప్తున్నారట. కాబట్టి ప్రాణాయామం సహితంగా ప్రణవధ్యానాన్ని ఉపనిషత్తులు తెలిపి ఉన్నాయి. కాబట్టి ఆ ధ్యానంని శ్రీ శుకదేవుడు ఏం చెప్తున్నాడంటే, పూరక రేచక కుంభకాదులతో ప్రాణమును యామము చేయాలట. ప్రాణాయామం అంటే ప్రాణమును యామం చేయడం అని చెప్పేసి దాని కొరకు చక్కటి సూత్రాన్ని మనం ముందల ప్రవేశపెడుతున్నాడు శుకదేవుడు. నిషేధనం ప్రపంచస్య రేచకాఖ్య సమీరతః బ్రహ్మైవాస్మీతి యా వృత్తి పూరకో వాయురుచ్యతే తతస్తద్వృత్తి నైశ్చల్యం కుంభకం ప్రాణ సంయమః.
కుంభకం ప్రాణ సంయమః. రేచకంలో ప్రపంచంని నిషేధించాలి, పూరకంలో నేనే బ్రహ్మము అని భావించాలట. అహం బ్రహ్మ అనేటువంటి భావాన్ని స్థిరంగా కుంభకంలో నిలపాలట. ఇది ఎక్కడుందంటే తేజో బిందుపనిషత్తు అనేటువంటి ఉపనిషత్తులో ఉందట ఈ విషయం. అదేవిధంగా మనకు ఓంకార ధ్యానం అనేది పరమ పవిత్రమైనది. అకార ఉకార మకారాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ కాబట్టి వీటన్నిటిని కూడా ఐక్యమైన నుంచి ధ్యానించేటువంటి వారికి ఏమొస్తుందంటే చివరికి నిర్వికల్పమైన సమాధి లభిస్తుందయ్యా. ఓం మిత్యేకాక్షరం బ్రహ్మ ధ్యేయం సర్వముముక్షుభి అన్నారు. ఓం అనేటువంటి ఏకాక్షర రూపమైనటువంటి బ్రహ్మమునే ముముక్షువులు ఎవరు కూడా ధ్యానించాలని చెప్పేసి ఇది ధ్యాన బిందు ఉపనిషత్తు లోపట పలికిందట ఈ విషయం. కాబట్టి శ్వాస ద్వారా ప్రణవోపాసన చేసి మనస్సును నిగ్రహించమని శుకు బ్రహ్మం అని చెప్తున్నాడు ఇక్కడ. ప్రాణబంధనమును వలన మనసు లీనమవుతుందట, బుద్ధి శుద్ధిపడుతుంది. ఆ విధంగా బుద్ధి మనసుతో ఇంద్రియాలను విషయముల నుంచి మరలిస్తుందయ్యా. కర్మలచే ఆకర్షించబడినటువంటి మనస్సు పతనమవుతుంది, బుద్ధిచే ఆకర్షితమైనటువంటి ప్రగతి ఉంటుంది. మనస్సుకు అవగాహనను కల్పించాలి. మనస్సునకు బాహ్య ప్రపంచమునకు ఏ విధమైన భౌతిక సంబంధము లేదయ్యా. సమస్తం మనస్సులోనే కల్పింపబడుతున్నది. కాబట్టి దేశకాలాదులు మనసును చలింపజేయలేవు. మనసును చలించుటకు సిద్ధపడినప్పుడే బాహ్య విషయాలు తమ ప్రభావాన్ని మనసుపై చూపగలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా మనం పట్టుకోవాలి ఇక్కడ విషయం అని చెప్పి చెప్తూ, మనసు తనంతట తానే తానున్న స్థితిలోనే స్వర్గంను నరకంగా చేస్తుంది, నరకాన్ని స్వర్గంగా చేసుకుంటుంది. కాబట్టి ప్రాణాన్ని నిరోధించి మనసును నిగ్రహించి ఇంద్రియాలను నియమించి హరియందు చిత్తముంచి బుద్ధిని స్థిరపరచుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారట. చెప్తూ ఏమంటున్నారంటే, పవనము నియమించి పరిహృత సంగుడై ఇంద్రియముల గర్వమెల్లమాపి హరి విశాల రూపమందు చిత్తము చేర్చి నిలుపవలయు. బుద్ధి నెరపి బుధుడు. ధారణను కొనసాగించి యోగాన్ని సిద్ధించుకోవాలయ్యా. ఈ ధ్యాన సమయంలో మనస్సు మాత్రం చలించకూడదు. ఒకవేళ మనసు చలిస్తే ఆ భగవాను యొక్క రూపవైభవాన్ని మనము చూడాలనుకుని మనసు చెప్పుకోవాలట. కాబట్టి ఇది అతి ముఖ్యమైన విషయాన్ని గుర్తించి గ్రహించాలి. యోగధారణ యందు భక్తిని సంయుతమర్జించడం విషయం గురించి స్పష్టంగా చెప్తున్నాడు మనకు శుకబ్రహ్మ అన్నమాట. దాంట్లోపట మనో నిర్విషయం యుక్త్యా తతః కించన నస్మరే పదం తత్పరమం విష్ణోర్మనో యత్ర ప్రసీదతి యత్ర ప్రసీదతి. మనస్సును ఏం చేయాలంటే విషయం నిర్విషయం చేసుకోవాలి, పూర్తిగా విషయం లేకుండా. కాబట్టి మరొక విషయాన్ని మనం స్మరించకూడదు. ఈ విధంగా మనసు ఎచ్చట ఉపశమించబడుతుందో అది ఆ యొక్క భగవంతుని యొక్క దివ్య సన్నిధి అని చెప్పేసి గ్రహించాలట. కాబట్టి భక్తి లేనిదేనాయన యోగం అనేది సిద్ధించదు. భక్తి లేని యోగం వాస్తవానికి అదొక రోగమే. కాబట్టి యోగం చేత మనస్సును నిగ్రహింపవచ్చును. ఆ విధంగా నిగ్రహింపబడినటువంటి మనస్సు ఆ యొక్క మాధవంలో కలిగిటకు భక్తియేనయ్యా ఏకైక మార్గము. ప్రేమ ద్వారా హృదయంలో మనసు స్థిరంగా నిలబడితే అప్పుడు ముక్తి లభిస్తుంది మనకు. కాబట్టి మనస్సు విషయములు యందు ప్రవేశిస్తున్నప్పుడు హృదయం ముందు స్థిరపడలేదు. కాబట్టి వాసనలు ఏం చేస్తాయంటే మనస్సును ఎప్పుడు కదిలిస్తూ ఉంటాయి అవి. కాబట్టి విషయాలు ఇంద్రియాల ద్వారా మనస్సును బలవంతంగా ప్రపంచం వైపు లాగుతుంటాయయ్యా. ఈ విషయాలను వాంఛలను భక్తి ఏం చేస్తుందని నిరోధిస్తుంది. అందువల్లనే భక్తిని నిరోధ స్వరూపంగా వర్ణించిన వాడు ఆ భక్తికే ఆచార్యుడైనటువంటి నారద మహర్షి ఆయన చెప్పాడు, సాన కామాయమాన నిరోధ రూపత్వాత్, భక్తి నిరోధ స్వరూపమై ఉన్నందున కోరికలను కదలనివ్వదు అని చెప్పేసి నారద మహర్షి తన యొక్క భక్తి సూత్రాలలో తెలుపుతాడయ్యా. కాబట్టి మనస్సు అనేది మలినమైనప్పుడు గుర్తుపెట్టుకో, జగద్భ్రాంతి హృదయం తిష్టవేస్తుంది. కాబట్టి తరిమినను అది తురుముకొనియే వస్తుంది మళ్ళీ. మలిన మనస్సు చేయు స్మరణము అది మరణాన్ని ఆపదయ్యా. భక్తి లేని తపస్సులో శక్తి ఉండదు అసలు. కాబట్టి ప్రేమ లేని అర్చనము యమునితో చర్చను నివారించలేదయ్యా. విషయాలను ధ్యానించు మనస్సును విష్ణుదేవునికి పొందలేదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం భక్తితో భగవానుణ్ణి స్మరణ చేస్తూ ఉండాలి. కాబట్టి పరీక్షిత్తు అక్కడ మళ్ళా రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్నాడు. ఆ ప్రశ్నల లోపట మహాత్మా, మనసు చంచలం కదా, దుర్నిగ్రహం కదా, దానికి ధారణ కలిగించేటువంటి ఎట్లు ధారణకు ఉపాయం ఏది? కాబట్టి మనసులోని మాలిన్యాన్ని త్వరగా తొలగించాలంటే ఆచరించాల్సినటువంటి సాధనాలేవి మహాత్మా, ఈ విషయాల్ని నాకు తెలపండి అని చెప్పేసి. చూసారా, మనకి ఏవైతే మనసులో అనుమానాలు వస్తుంటాయో అవన్నీ కూడా పరీక్షిత్తు ఆ విధంగా చూపిస్తున్నాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరు మీ మిత్రులతో.